మనసుంది కానీ కథ, రచన సుశీల రమేష్ గారు, స్వరం భామ. కాలగమనంలో గమ్యం లేని రహదారి మీద బస్సు ముందుకి పరుగులు పెడుతూ ఉంది. బస్సులో నాతో ఉన్న కొలీగ్స్ అంతా పాటలతో ఒకరి మీద ఒకరు చెలోక్తులు విసురుకుంటూ ఎంతో హుషారుగా ఆనందంగా గడుపుతూ ఉన్నారు. ఇద్దరు తప్ప. ఇద్దరిలో ఒకరు నేను, మౌనిక, ఇంకొకరు అతను అనంత్. నేను మళ్ళీ తిరిగి వస్తానో లేదో నాకు తెలియదు. బస్సు చక్రాలు ఎంతో హుషారుగా రహదారి మీద ముందుకు దూసుకుపోతుంటే వెనక్కి వెళుతున్న రోడ్డు మాత్రం తనతో పాటుగా నన్ను కూడా గడిచిన రోజుల్లోకి తీసుకువెళుతూ ఉంది. అవి బీటెక్లో జాయిన్ అయిన మొదటి రోజులు. ఇంటికి కాలేజీ 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మొదట కొంచెం భయపడ్డాను. కానీ నాతో పాటు ఎదురింటి అనంత్ కూడా అదే కాలేజ్ అని తెలిసి ఆనందించాను. కానీ నా ఆనందం అంతలోనే ఆవిరైంది. కారణం అనంత్ ప్రవర్తన. చిన్ననాటి నుండి మా రెండు ఇళ్ల మధ్య మంచి స్నేహబంధం ఉంది. ఎదురెదురు ఇళ్ళు. పైగా అనంత్ తల్లి నన్ను తన సొంత మేనకోడల్లాగా చూసుకుంటుంది. ఆంటీ అంటే ఊరుకోదు, అత్త అనమంటుంది. కాలేజీకి వెళ్ళిన 4 ఏళ్లలో అనంత్ నాతో ఎన్నిసార్లు మాట్లాడాడో వేళ్ల మీద లెక్కపెట్టి చెప్పొచ్చు. అలా అని అతనికి మాటలు రావు అని అనుకుంటే పొరపాటు పడినట్టే. సమయానికి తగినట్టుగా చలోక్తులు బాగానే విసురుతాడు. కేవలం నాతో మాత్రమే చూపులతో మాట్లాడతాడు. నన్ను చూస్తే చాలు అతని నోరు మూగబోతుంది. నేనెక్కడున్నా ఆ సమయానికి అక్కడ ప్రత్యక్షమవుతాడు. కాలేజీలో ఒక్కరు కూడా నన్ను ఏడ్పించలేదు. కారణం అనంత్. అనంత్ని చిన్ననాటి నుంచి గమనిస్తూ ఉన్నాను. ఏనాడు సీరియస్గా తీసుకోలేదు. బహుశా అనంత్ చూపుల్లోని భావాలు నాకు అర్థం కాలేదేమో. కానీ నేను అతన్ని చూడకుండా ఉండలేకపోయేదాన్ని. అదేం విచిత్రమో నాకు తెలిసేది కాదు. కాలేజీ బస్సులో తను కూర్చున్న సీటు నుంచి లేచి కళ్ళతోనే చెప్పేవాడు. నేనేమో మంత్రం వేసినట్టుగా వెళ్ళి సీట్లో కూర్చునేదాన్ని. నన్ను ఎవరూ తాకకుండా కవచంలా నా పక్కనే ఉండేవాడు. కానీ నన్ను తాకేవాడు కాదు. అతని దగ్గర నా ఫోన్ నెంబర్ ఉన్నా నాకెప్పుడూ ఫోన్ చేయలేదు. చాలా చురుకైనవాడు. నాతో మాత్రం చూపులతోనే మాట్లాడేవాడు. అతని చూపులో కోరిక లేదు, మనసుంది. కానీ అందులో ఆరాధన, అభిమానమా, ప్రేమ నాకు అర్థం కావడం లేదు. పదే పదే నా మనసు మాత్రం అతన్నే కలవరిస్తూ ఉంది. అతగాడిని చూడాలనిపిస్తుంది. ఆకలి కూడా గుర్తు ఉండదేమో. తనను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఇంతగా నేను పరితపించడానికి కారణం ఏముంది? అతని చూపుల్లో చిక్కుకున్న నా మనసు తిరిగి నా వైపు రాను అంటుంది.
తన నోటి నుంచి నా పేరు వినాలనే ఆశ రోజురోజుకి పెరిగిపోతుంది. అతడిని చూస్తే చాలు నా హృదయ స్పందన అమాంతం రెట్టింపవుతుంది. ఊపిరి భారంగా తోస్తుంది. ఇది ఎప్పటి నుంచి అంటే మేమిద్దరం ఉద్యోగంలో చేరిన గత సంవత్సరం సంక్రాంతి పండుగ నుంచి అన్నట్లు చెప్పడం మరిచాను. మా ఇద్దరికి కాలేజ్ ప్లేస్మెంట్లోనే సాఫ్ట్వేర్గా ప్రముఖ కంపెనీలో ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాము. నిశీధి రాత్రిలోని తుషారుని పరిష్వంగంలో ఓలలాడిన ప్రకృతి వెచ్చదనానికై భానుడి కోసం వేచి చూస్తున్న రీతిగా ఆ రోజు విచిత్రంగా నేను అనంత్ కోసం మా ఇంటి ముందు తెల్లవారుజామున ముగ్గు వేస్తూ ఎదురు చూస్తూ ఉన్నాను. రోజూ నాకన్నా ముందే వచ్చి తన చూపులతో పలకరించే అనంత్ ఇంకా రాలేదేంటని చూస్తూ వెండి ముగ్గులో రంగులద్దుతూ ఉండగా ఉన్నట్టుండి నా హృదయ స్పందన అమాంతం పెరిగి ధక్ ధక్ మంటూ కొట్టుకోవడం మొదలుపెట్టింది. నా కళ్ళు అన్ని దిక్కులను సరిగ్గా చూసిన పిదప వెనక నిలిచిన అనంత్ నన్నే తదేకంగా చూస్తూ ఉండడం గమనించి పైకి లేవబోయి పడబోతుండగా అనంత్ నన్ను ఒడిసి పట్టుకున్నాడు. అతని స్పర్శలో కోరిక లేదు, కంటి చూపులో కామం లేదు. నాకు మాత్రం అంబరాన ఉన్న పున్నమి జాబిలే నన్ను తన కౌగిలిలో బంధించాడా అన్నంతగా అతని చల్లని స్పర్శ చెప్పకనే చెబుతుంది, నేను నీ వాడనని, నీవు నా దానివని. అంత దగ్గర నుండి అతను చూస్తున్న చూపుల్లో బందీనైపోయాను. అతని చూపుతో భయపడ్డావా అంటే నా చూపులు నీ ఉండగా నాకు భయమేలా అంటున్నాయి. అతని చూపులతో నువ్వంటే నాకిష్టం అని చెప్పగా నా చూపులు ఆ మాట నీ నోటితో వినాలని ఉంది అని చెప్పాయి. అతని చూపులు చెప్పాలని నాకు ఉంది కానీ అని అంటే నా చూపులు నీ మనసులో ఉన్నది నేను కాదా అని అన్నాయి. అతని చూపులు మనసుంది కానీ ఏదో అడ్డుపడుతుంది. నా చూపులు అదే ఏంటి అని అడుగుతున్నాను అని అన్నాయి. అతని చూపులు అదే నాకు అర్థం కావడం లేదు అని అన్నాయి. నా చూపులు అందరితో గలగలా మాట్లాడే నీవు నాతో మాట్లాడకపోతే నా మనసు ఎంత ఆవేదన చెందుతుందో నీకు అర్థమవుతుందా అని చెబుతూ కంటి నుంచి నీళ్లు కారుతూ ఉండగా అతడు నన్ను వదిలి దూరంగా నిల్చున్నాడు. అప్పటికే నా గుండె బరువెక్కగా ఇంకేం మాట్లాడాలి అనిపించలేదు. కానీ నా కళ్ళు చెడివానలా వర్షిస్తూనే ఉన్నాయి. అప్పుడు కూడా అనంత్ నోటి నుంచి ఏడవకు అనే మాట రాలేదు. కానీ అతని కళ్ళు తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
అంతకుముందు కనీసం దగ్గరకొచ్చి చూపులతోనే పలకరించే అనంత్ ఆనాటి నుంచి దూరం నుంచే చూడడం మొదలుపెట్టాడు. మనసుంది అంటున్నాడు, కానీ తన మనసులో మాట చెప్పలేకపోతున్నాడు. మొహమాటమా, బిడియమా, భయమా తెలియడం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, తన మనసులో ఇంకేదో బాధాకరమైన కారణం ఉందని అనుకుంటూ ఉన్నాను. ఆఫీస్లో కూడా వర్క్ ఉంటే తప్పకుండా మాట్లాడతాడు, కానీ తన మనసులో మాట చెప్పడానికి ఏం అడ్డం వస్తుందో తెలియడం లేదు. నాకైతే అనుక్షణం నరకంలో ఉన్నట్టుగా తోస్తూ ఉంది. ఇలా రోజూ మదన పడుతూ మనసులో ఆవేదనతో ఆకలి చచ్చిపోయింది. నోటి వరకు వెళుతున్న ముద్ద నోట్లోకి వెళ్ళడం లేదు. ప్రతిక్షణం నా మనసు సంఘర్షణ పడుతూనే ఉంది. అనంత్ నిజంగానే నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అని. ఇలా రోజూ నా అంతర్మథనంలో చిత్రవద అనుభవించడం కంటే చావడం మేలనిపిస్తున్న ఈ సమయంలో ఇదిగో కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసిన టూర్ నాకు కలిసొచ్చేలా ఉంది. ఇండియన్ నయాగారా అని పేరొందిన హొగెనక్కల్ జలపాతానికి వెళుతున్నాం. ఎన్నాళ్ల నుంచో ఆఫీస్లోని కొలీగ్స్ అంతా ఆనందంగా వెళ్ళి రావాలి అనుకున్నాం. కానీ తీరా వెళ్లే అవకాశం వచ్చే సమయానికి నా మనసు పడే ఆవేదన ఎవరికీ తెలియదు, అర్థం కాదు. బస్సు సీట్లో కూర్చున్నాను, కానీ ముళ్ల మీద కూర్చున్నట్లుగా తోస్తూ ఉంది. నా కళ్ళు ఏడ్చి ఏడ్చి ఇక నీళ్లు లేక తడారిపోయాయి. ఇదంతా చూస్తున్నా కూడా అనంత్, నీ మనసు కరగడం లేదా? నీ నోరు తెరిచి చెప్పలేవా మౌనిక ఏడవకు అని? ఇప్పుడు కూడా చూపులే చూస్తున్నావు అని అంటూ మనసులో బాధతో కూడిన ఆవేశం వస్తూ ఉన్నా నిన్ను ఒక్క మాట కూడా అనలేను అనంత్. ఎందుకంటే నిన్నేమైనా అంటే నా మనసు నా మీద యుద్ధం ప్రకటిస్తుంది. ఏయ్ నోరు మూసుకో అని అంటుంది. ఆఖరికి నా మనసు కూడా నాకు సపోర్ట్ చేయడం లేదు. ఎంత విచిత్రం కదా అని నాలో నేను మాట్లాడుతూ ఉండగానే జలపాతం దగ్గరలోని హోటల్కి చేరుకొని ఫ్రెష్ అయ్యాక జలపాతం దగ్గరికి వెళ్ళాం అందరం. నా కొలీగ్స్ అంతా నా కళ్ళు ఎర్రగా ఉండడం చూసి what happen అని అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక జర్నీ వలన హెడేక్ వస్తుంది, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి అని అంటూ నేను జలపాతం చివరి అంచున కూర్చున్నాను. ఎందుకంటే నాకు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్లాలనే కోరిక లేదు. కాసేపటికి నా హృదయ స్పందన వేగంగా కొట్టుకుంటూ ఉంటే వెనక్కి తిరిగి చూశాను. అనంత్ కంటి నిండా నీళ్లతో నా వైపు దీనంగా చూస్తున్నాడు. తాడో పేడో తేల్చుకోవాలని అనుకున్న నేను అనంత్ కళ్లలో నీళ్లు చూశాక అప్పటి వరకు నాలో ఉన్న బాధతో కూడిన ఆవేశం ఏమైందో తెలియదు కానీ వెంటనే పైకి లేచి అనంత్ కళ్ళని తుడిచి వెళ్లబోతూ ఉండగా మౌనిక అనే అనంత్ పిలుపుతో ఆగాను. కాదు కాదు, ఆగలేకపోతున్నాను. ఎప్పుడెప్పుడు అనంత్ గుండె మీద వాలిపోదామా అని. నా తనువంతా పులకింత.
కోరికతో కాదు, అనంత్ మొదటిసారిగా నా పేరుని పిలిచినందుకు నా గుండెలోని సగం భారం తగ్గింది. ఇంకా ఏం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాను. మౌనిక, నన్ను మన్నించు, నిన్ను చాలా బాధ పెట్టాను. మనసుంది కానీ అందులోని మాటని నీకు చెప్పలేకపోయాను. నువ్వంటే నాకిష్టమని, నిన్ను ప్రేమిస్తున్నానని. అది బిడియమా, భయమా, మొహమాటమా నాకు తెలీదు. కానీ నీవు నా మాట కోసం ఏడుస్తూ ఉంటే అనుక్షణం నిప్పుల మీద నిలిచి ఉన్నవాడిలా విలవిలలాడిపోయింది నా మనసు. నీ మనసులోని వేదన నన్ను నిలువనీయలేదు. నా మనసు ఏదో కీడు శంకిస్తుంది. ఇప్పటికైనా మాట్లాడకపోతే నీవు నాకు దక్కేలా లేవు. ఒక్క మాట మాత్రం నిజం, నీవు లేని క్షణాన నేను ఉండను అని అంటున్న అనంత్ నోటికి నా చెయ్యి అడ్డం పెట్టి అనంత్ని కౌగిలించుకున్నాను. కాసేపు అలాగే పరిశ్వంగంలో మా మనసులు మౌనంగా ముద్దాడుకున్న తర్వాత ఇద్దరి మనసులు తేలికపడ్డాయి. నాకు ఈ లోకాన్ని జయించినంత ఆనందంగా ఉంది. నిజంగా ఆ చందమామ నా ఒడిలో ఉన్నాడా అనిపించింది కాసేపు. ఇన్ని రోజులు నా మనసు కాదు కాదు మా మనసులు పడిన వేదన తీరిపోగా మనసుంది కానీ మనసా పలకవదేలా అని నేనన్నాను. దానికి అర్థం తెలియక అనంత్ మళ్ళీ అలాగే చూపులతో చూస్తూ ఉంటే నా అణువణువు నీవేనంటూ నా పెదవులతో అతని పెదవులని బంధించాను. అదే మా ఇద్దరి మొదటి ముద్దు. అలా ఎంతసేపు పెట్టుకున్నామో గుర్తులేదు కానీ తిరుగు ప్రయాణంలో పక్కపక్కనే కూర్చున్న తర్వాత అనంత్ నీతో ఒక మాట చెప్పాలి అని అన్నాను. చెప్పమన్నాడు అనంత్. నేను నీ మీద ఒక కవిత రాశాను, చెప్పనా అని అన్నాను. ఏంటి, నువ్వు కవితలు కూడా రాస్తున్నావా అని అన్నాడు అనంత్. లేదు, జస్ట్ అలా అలా వచ్చింది. పదాలు కూడా చాలా బాగున్నాయి, విని ఎలా ఉందో చెప్పు అని అన్నాను నేను. సరే అని అన్నాడు అనంత్. నీ చిరునవ్వు చూసిన వెన్నెల అలుగుతుంది. ఆ నవ్వు నా నిద్రని దూరం చేస్తుంది. నీ చూపులు చూసిన చీకటి చెరిగిపోతుంది. ఆ చూపు నా మనసుతో ఆడుకుంటుంది. నీవు ఎదురుగా లేకుంటే నా మనసు చిన్నబోతుంది. నీవు దగ్గరగా వస్తే నా స్వరం మూగబోతుంది. నీవు నా తోడుగా ఉంటే సఖుడా, సమయమన్నది తెలియకుంది. జీవితాంతం నీ తోడుగా ఉంటానని నా వాగ్దానం నాకెంతో ఊరటనిస్తుంది. ఈ జన్మకు నీ తోడునే కోరుతుంది నా మది. నీ తోడు నాకుండగా ఈ లోకంలో ఇంకేమీ కోరుకోదు నా మనసు. ఎలా ఉంది అని అన్నాను నేను. ఇంతలో బస్సులో లైట్లు ఆఫ్ చేయగానే కవిత ఎలా ఉందో ఇలా చెప్తాను అని అంటూ అనంత్ తన పెదవులతో నా పెదవుల్ని బంధించాడు. అమ్మ దొంగ అని అనుకున్నాను మనసులో.
ఇష్టమైన సఖుని కష్టమైన హింసని కూడా ఇష్టంగా అంగీకరిస్తుంది ఇష్టసఖి. ఇలా ఎందుకన్నానంటే నా పెదవులు కొరికేస్తున్నాడు మరి గట్టిగా. ఆ మనసుంది కానీ కథ సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. మీ భామ.